ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో ఈ రోజున హనుమత్ తరంగంలో మూడో వీడియో గురించి మనం తెలుసుకుంటున్నాం. ఇది ఇంతకుముందు పాఠకులు శ్రోతలు అడిగినటువంటి విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. ఇందులో హనుమంతుల వారు విరాట్ రూపంలో లంకకు వాయువేగంతో వెళ్ళి సీతమ్మ వారికి ముద్రికను ఇచ్చి తాను రామదూతను అనే విషయాన్ని సీతమ్మ వారికి తెలియజేసి లంకలో ఉన్నటువంటి అశోకవనమును విధ్వంసం చేసి రావణపుత్రుడైనటువంటి ఇంద్రజిత్తు సంధించినటువంటి బ్రహ్మాస్త్రానికి కొన్ని క్షణములు బందీ అయినట్టుగా ఉండి రావణ సభకు పోయి రావణుని యొక్క శక్తియుక్తులు మేధా సంపత్తిని తెలుసుకొని అక్కడి నుంచి ఆ రక్కసులందరూ కూడా వారికి వాలానికి నిప్పు పెట్టగా వాయునందనుడు కాబట్టి ఆ వాలంతో వాయువేగంతో లంకనంతనం కూడా దహించి మరలా తిరిగి వచ్చినటువంటి వృత్తాంతం అందరికీ తెలిసినది. అటువంటి దానికి సంబంధించిందే ఈ మంత్రం. హనుమంతుని యొక్క వాలంలో అమ్మవారి శక్తి ఉండుటచే ఆయన వాలమునకు ఏమీ కాలేదు. ఈ మంత్రాన్ని ఎవరైనా అనుష్ఠించాలనుకుంటే ఇంతకుముందు మనం లంకాదహనం వీడియోలో చెప్పినటువంటి ఫలితములే ఉండును. కాబట్టి ఈ మంత్రానుష్ఠానం చేసే విధానము, దానికి కావలసిన సామాన్ల గురించి తెలుసుకుందాం. ఈ మంత్రానుష్ఠానమును అనుష్ఠించాలి అనుకునేవారు ముందుగా ఒక పంచముఖ ఆంజనేయ స్వామి పటమును, ఒక రుద్రాక్షమాలను, అలాగే స్త్రీలు కనుక అనుష్ఠానం చేస్తే ఒక ముత్యాలమాలను, లేదా పూజా సామాగ్రి అమ్మేటువంటి చోట మనకి నెంబర్లు మారి లెక్క పెట్టుకోవడానికి ఒక మిషన్లు వస్తాయి, అటువంటి మిషన్లు కానీ తెచ్చుకోవాలి. వీటితో పాటుగా రెండు ప్రమిదలను, మంచి శుద్ధమైన నువ్వుల నూనెను, ఆవ నూనెను తెచ్చుకోవాలి. ఎర్రటి వస్త్రములను కానీ లేదా సింధూర రంగు వస్త్రములు, ఆసమును కూడా వీటితో పాటుగా తెచ్చుకుని ఈ అనుష్ఠానమును మంగళవారం రోజున కానీ, శనివారం రోజున కానీ, ఆదివారం రోజున కానీ ప్రారంభించవచ్చు. అలాగే విశేషమైన పర్వదినాలు పుష్యార్క యోగము, హస్తార్క యోగము, స్వాతి నక్షత్రం రోజున కానీ లేదా మీకు తారాబలం కుదిరిన రోజున కానీ ఈ మంత్రానుష్ఠానమును ప్రారంభించవచ్చు. ఈ మంత్రానుష్ఠానికి నియమములు ఏమిటయ్యా అంటే, ఉదయాన్నే తెల్లవారుజామునే నాలుగు నుంచి ఐదు మధ్యలో నిద్ర మేల్గాంచి స్వామివారిని ప్రార్థించి ముందుగా గురువుని, గణపతిని ప్రార్థించాలి. గణపతి యొక్క పూజ చేసి నేను ఈ అనుష్ఠానాన్ని ప్రారంభిస్తున్నాను, నాకు శుభ ఫలితాలు కలగాలి అని చెప్పి మీ మనసులో కోరిక తలుగుని స్వామిని ప్రార్థించాలి. తరువాత గురుమంత్రం ఉంటే గురుమంత్రాన్ని, అది లేకుంటే శివపంచాక్షరి మంత్రాన్ని ఐదు మాలలు జపించి తర్వాత హనుమద్ తరంగంలో మనం పెట్టినటువంటి రెండో వీడియోలో అనుష్టుప్ ఆంజనేయ మంత్రాన్ని ఒక ఐదు మాలలు జపం చేయాలి. ఈ అనుష్ఠానాన్ని తెల్లవారుజామున కానీ లేదా సాయం సమయంలో కూడా చేసుకోవచ్చు. ఎవరి వీలు అనుసారం వాళ్ళు చేసుకోవాలి. అనుష్ఠానాన్ని ప్రారంభించడానికి ముందుగా ఒక పీట మీద ఎర్రటి వస్త్రమును కానీ సింధూర రంగు వస్త్రమును కానీ పరిచి పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటే విగ్రహమును, లేదా స్వామివారి యొక్క పటం ఉంటే పటమును ఉంచి ఒక పక్కన నువ్వుల నూనె దీపమును, రెండో పక్కన ఆవ నూనె దీపమును వెలిగించి మీరు సంకల్పం చేసుకుని మీ మనసులో ఏ సంకల్పం అయితే ఉంటుందో ఆ సంకల్పం చేసుకుని తిరిగి మరలా జపాన్ని ప్రారంభించాలి. జపాన్ని ప్రారంభించిన తర్వాత మీరు నలభై ఎనిమిది రోజులు కనుక అనుష్ఠానం చేస్తే నలభై ఐదు రోజులకి లక్షా పాతిక వేలు జపం ఎంత అవుతుందో దాన్ని భాగించుకుని దాని ప్రకారం మీరు అనుష్ఠానం చేస్తే సరిపోతుంది. లేదు మాకు అంత ఓపిక లేదండి, మేము నిత్యం అనుష్ఠానం చేస్తాము అంటే రోజు ఉదయం పూటన ఐదు మాలలు చొప్పున ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల సాత్వికత ఏర్పడి నెమ్మదిగా ఫలితాలు వస్తాయి. దీక్షగా చేస్తే తొందరగా ఫలితాలు వస్తాయి. అది మీ శక్తి అనుసారం కూడా మీరు ఆచరించుకోవచ్చు. ఈ అనుష్ఠానాన్ని చేసినప్పుడు స్వామివారికి ప్రీతిగా గారెలు కానీ, లేదా బెల్లముతో బియ్యపిండితో చేసినటువంటి అప్పాలు కానీ, లేదా తేనె, అరటి పండ్లు, కొబ్బరికాయలు మొదలైనటువంటి నివేదన చేయాలి. అది అనుష్ఠానం పూర్తయిన తర్వాత మరలా అనుష్టుప్ ఆంజనేయ మంత్రాన్ని ఒక మాల జపం చేసి రామరక్షా స్తోత్రాన్ని పారాయణ చేయడం కానీ వినడం కానీ చేసి అనుష్ఠానాన్ని ముగించుకోవాలి. అయితే నియమంగా జపం చేసేవారికి ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగానే రజస్తమో గుణాలు పెరిగేటువంటి వస్తువులు అంటే ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ మొదలైన వస్తువులు ఏవి తినకుండా అనుష్ఠానం చేయాలి. నిత్యానుష్ఠానం చేసుకునేవారు ఉదయాన్నే చేస్తారు కాబట్టి వారికి ఇటువంటి నియమాలు ఏవి వర్తించవు. కాబట్టి మీ శక్తి అనుసారంగా ఈ అనుష్ఠానాన్ని పూర్తి చేసుకోండి. అలాగే ఈ మంత్రాన్ని చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. ఓం రామదూతాయ లంకా విధ్వంసనాయ స్వాహ. ఈ మంత్రాన్ని ఆడవారు ఓంకారం లేకుండాను మగవారు ఓంకారంతోనూ తప్పనిసరిగా జపం చేసుకోవచ్చు. ఈ అనుష్ఠానం చేయాలంటే ఎవరైనా సరే ఇరవై సంవత్సరములు పైబడిన వారు మాత్రమే ఈ అనుష్ఠానం చేయాలి, పిల్లలు చేయకూడదు. శుభం.